ముఖ్యంగా చెప్పుకోవాలంటే రూమ్ చాలా బాగుంటుంది. చూడండి, రూమ్ అయితే చాలా హైలైట్. గ్రౌండ్ పక్కన ఉంటుంది రూము. మనకైతే ఫ్రంట్లో అయితే మోటార్ అయితే ఉంటుంది. రోజు తప్పించి రోజు అనేది వాటర్ పట్టుకోవాలి. వాటర్ అయితే టబ్ ఇస్తారు. పైన మెట్లు ఉన్నాయి, లాస్ట్ చూపిస్తాను. మొత్తం అయితే రూమ్ అయితే హైలైట్ అండి. చెప్పుకోవాలంటే సూపర్ ఇది రూమ్ అయితే. అస్సలు చాలా అంటే చాలా హైలైట్. ఈ రూమ్ అయితే కొంతమంది అయితే బ్యాచులర్ రూమ్ అయితే సర్దేశారు. వాళ్ళని అడిగి అయితే రూమ్ అయితే వీడియో తీస్తున్నా. ఇదైతే ఇది చూడండి, మొత్తం అయితే ఇలా ఉంటుంది. మ్యాక్సిమము ఒక 5 మెంబర్స్కి అయితే పడుతుంది ప్లేసు ఫ్రీగా పడుకోవడానికి. మొత్తానికి ఇలా చాలా బాగుంటుందండి రూమ్. చాలా అంటే చాలా చల్లగా కూల్గా కూడా ఉంటుంది. వీళ్ళని అడిగితే చెప్తున్నారు. దాంట్లో అయితే పడుకొని దీంట్లోనైతే సామాన్లు పెట్టుకోవచ్చు. బట్టలు పెట్టుకుని ఉన్నాయి కదండి, రెండు ఉన్నాయి చూడండి. మొత్తానికి ఇక్కడ ఇదో దీనిపైన అయితే బట్టలు అయితే పెట్టుకోండి. ఈ సైడ్ పవర్ బోర్డు అయితే ఉంది. ఇంకొక రూమ్ చూపిస్తాను. ఇది సెకండ్ రూమ్ కిచెన్. బాత్రూమ్స్ కూడా చూపిస్తాను మీకు. వెస్ట్రన్ టాయిలెట్, వాటర్ అన్నీ బాగా పనిచేస్తుంది. ట్యాప్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇది స్నానం చేసుకుంది బాత్రూమ్స్, స్నానం చేసుకునే రూమ్ సపరేట్ అండి. ఇక్కడైతే మనకి సింక్ కూడా ఉంది. సింక్ కూడా అవైలబుల్. రెండు వాటర్ ట్యాప్స్ ఉన్నాయి. ఇది వచ్చి బోర్ వాటర్. రైస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కూడా బాగానే ఉంటుంది. ఇది అనేది ట్యాంక్ వాటర్. ఇక్కడ గిన్నెలు కడుక్కునేది. ఇదైతే మనమైతే మీకైతే కిచెన్ చూపిస్తాను. ఇది చూసిందల్లా ఖాళీదండి, చదువుకునేది, మీరు ఉండేది. మనకు వంట రూమ్ అనేది సపరేట్ అనమాట పూర్తిగా. వంట రూమ్ అయితే చూపిస్తాను మీకు. పైన కూడా సీలింగ్ అయితే ఉంది. ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది రూము. సూపర్ అండి అసలు అయితే. ఈ రూమ్ అయితే ఓవరాల్గా ఇది ఇలా ఉందండి. ఇది అయితే ప్రజెంట్ అయితే మొత్తానికి ఇది ఈ ఖాళీ ప్లేస్ అనేది ఉండదు. ఖాళీ ప్లేస్లో అయితే మీరైతే బట్టలు ఉతుక్కోవచ్చు. ట్యాప్ కూడా అక్కడ ఉంది. మీకు టెర్రస్ పైకి కూడా ఎక్కువ చూపిస్తా. ఇది మొత్తానికి అయితే ఈ రూము. ఆ కనిపించిన ర్యాక్లో అయితే మీరైతే వంట కావాల్సిన సామాన్లను పెట్టుకోవచ్చు. ఇది కిచెన్ కూడా మొత్తం అండి ఓపెన్, చాలా బాగుంటుంది. ఆ ర్యాక్లో అయితే మీరైతే మీ సామాన్లు గట్రా పెట్టుకోవచ్చు.
వాటర్ can ఇక్కడ ఒక ర్యాక్ ఉంది, దీంట్లో కూడా పెట్టుకోవచ్చు. దానికి రూమ్ అయితే ఇలా ఉందండి. చాలా మంచివారు కూడా ఓనరు. ఐదుగురికి 7000. చాలా మంచి రూమ్ ఇది. చూడండి, లాంగ్ నుంచి అయితే వ్యూ ఎలా ఉంది. మొత్తానికి హైలైట్ రూమ్ అయితే. కిచెన్ పైన అయితే చల్లగా ఉంటుంది, చాలా అంటే చాలా చల్లగా. ఓపెన్ హైలైట్ చూపిస్తాను, టాప్ పైకి వెళ్ళి చూపిస్తాను. మన టెర్రస్ పైన కూడా చుట్టుపక్కల అయితే ఒట్టి గుంట్లే, ఫుల్ గుంట్ల గుంట్ల గుంట్లే, ఇటు చూసినా గుంట్లే. ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు బ్యాచిలర్స్ అయితే. చూపిస్తా పైకి వెళ్ళి డాబాకి అయితే వస్తాము. పైన లొకేషన్ కూడా బాగుంటుంది చూడండి, హైలైట్. ఇదే బాగుంటుంది ఆపోజిట్ ఇల్లు హౌస్ ఇది. 2 సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి చూడొచ్చు. జూమ్ చేసి చూపిస్తాను, అది ఒకటి, ఇది ఒకటి. గ్రౌండ్ కూడా చూపిస్తాను. గ్రౌండ్ కూడా చూసారు కదా. వాటర్ ట్యాంక్ అనేది ఇక్కడైతే ప్రొవైడ్ ఇక్కడైతే ఉంది. రోజుకైతే ఒక ట్యాంక్ అయితే మా అదే ఇక రూమ్లో ఉన్న వాళ్ళకైతే అవుతుందని చెప్పారు. కరెంటు బిల్లు అన్నీ చాలా తక్కువ వస్తుంది, మీకు చూపిస్తాను. మీరు కరెంటు బిల్ అని కామెంట్ చేసి కరెంటు బిల్లు కూడా పెడుతున్నా. ప్లేస్ అయితే హైలైట్ చూడండి మీరేనే, ఇంత ఓపెన్ ప్లేస్, పక్కనే గ్రౌండ్, పక్కనే మొత్తం హైలైట్ అండి ఇది ప్లేస్ అయితే. సాయంత్రం పూట వ్యూ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి, అదే చూపిస్తాను మీకు. చూసారా సన్లైట్ కూడా ఎలా ఉందో. మొత్తానికి కేక. బ్యాచిలర్ బ్రదర్స్ ఇంకేం కావాలి, గర్ల్స్ అది ఖచ్చితంగా అయితే ఉన్నారండి ఇక్కడ. ఆపోజిట్లో ఉన్నాయా డబుల్ ఫ్లాట్స్, చెయ్యట్టు చూపించట్లేదు, చూపిస్తే తప్పుగా అనుకుంటారని. దాంట్లో నలుగురు, ఈ కింద ఒకటి. మీకైతే ఇటు సైడ్ బిల్డింగ్ అయితే ఉంది కదండి, కిటికీలు కనిపిస్తున్నాయి కదా, దాంట్లో అయితే ఐదుగురు అమ్మాయిలు ఉంటారు. కేక సూపర్. Thank you అండి. వీడియో మరిన్ని వీడియోస్ బాగుంటాయండి, తప్పుగా అనుకోకండి, చెప్పాలని చెప్తున్నా. చుట్టుపక్కల అయితే ఇలా ఉంటుంది రూమ్ అయితే చాలా హైలైట్. షేర్ చేయండి, ఎందుకంటే ఊర్లో ఉండి రూమ్ కోసం వెతుకుతుంటారు కదా, వాళ్ళ కోసం అయితే వీడియో అయితే తీయడమే జరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలము రూమ్లో వెతకలేరు, చాలా కష్టం అది. మేము వెతికి వీడియో తీసి పెడతాం మేము. మన ఛానల్ అయితే డైలీ వస్తాయి వీడియోస్.
తెలిసిందే కదండి. వీడియోని అయితే నలుగురు పంపించండి, షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. రూమ్ అయితే కేక, చుట్టుపక్కల గుంటలు, పక్కనే గ్రౌండ్, మొత్తానికి హైలైట్. ఇలా ఉంటుంది ప్లేస్. వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకైతే డైలీ అనేది వీడియోస్ వస్తాయి. విజయనగరంలో ఉంటాం మేము. ఓవరాల్గా అయితే ఇలా ఉంది ప్లేస్, సూపర్. ఈ లాస్ట్ దాకా చూసిన ప్రతి ఒక్కరు యూజర్స్కి చాలా thanks చెప్తున్నాను అన్న. మీరు లాస్ట్ దాకా చూసిందంటే మీకు ఎంతో కొంత నచ్చుంటుంది కాబట్టి ఒక నలుగురు ఫ్రెండ్స్ని షేర్ చేయండి. ఊర్లో ఉండి రూమ్ ఎతికి కష్టపడుతుంటారు కదా, వాళ్ళని షేర్ చేయండి. కింద అయితే నెంబర్ కూడా నేనైతే ఇస్తాను. ఓకే అన్న, thank you అన్న.